Hello guys, welcome back to my channel. So ముందు వీడియోలో అయితే చూసారు కదా, ప్రధానం తీసుకొని వెళ్ళారు అని చెప్పి. అక్కడ దాన్ని గరికబుడ్డ అంటారు. మా అక్క తీసుకెళ్ళింది కదా ముందు రోజు, మళ్ళీ నెక్స్ట్ డే అమ్మాయిని తీసుకొని రావాలి. ఒక ఇంటి దగ్గర పెడతారు, దాన్ని విడిదిల్లు అంటారు. విడిదింట్లో దించే ముందు ఏంటంటే మామ వరుస వాళ్ళు ఎవరైనా కానీ అమ్మాయికి పానకం ఇవ్వచ్చు. ఇంక ఇక్కడ సురేంద్ర అయితే పానకం ఇచ్చారు. ఇంకా అక్కడ అమ్మాయి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళందరిని తీసుకొని మేళంతో మళ్ళీ మా ఇంటికి తీసుకొచ్చాము. ఇప్పుడు తను మేము పెట్టిన ప్రధానం చీర కట్టుకొని వచ్చింది కదా, అది చేంజ్ చేసుకొని ఇప్పుడు నలుగేయించుకుంటుంది. ఇది పెళ్లి నలుగు అంటారు. పెళ్లి రోజు ఇద్దరికి కలిపి నలుగేస్తారు. ఇంక ముందైతే అందరూ అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ ఇచ్చేశారు. ఇంకా తర్వాత కొన్ని పిక్స్ కోసం అని చెప్పి ఇట్లా అరేంజ్ చేసుకున్నారు. ఇంక ఇక్కడి నుంచి మొదలైంది అసలు రచ్చ. ఎందుకంటే ఇక్కడ మా అక్క మా వదినలు ఒకరి మీద ఒకరు వాటర్ పోసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. మీరు చూడొచ్చు అసలు ఇందరు వదిన ఎంత రచ్చ రచ్చ చేసిందో. ఫస్ట్ వదిన స్టార్ట్ చేసింది, ఇంక విద్యావతి అక్క కూడా నేను తగ్గననింది. అట్లా ఇంకా నెక్స్ట్ అక్క వరుస వాళ్ళందరూ ఒకవైపు, వదినలందరూ ఒకవైపు నిలబడి ఇంకా ఎవరికి వాళ్ళు సపోర్ట్ లాగా ఫుల్ గొడవైంది. ఇంకా అమ్మాయిని అండ్ మా అన్నని కూడా లోపలికి తీసుకెళ్ళక ముందే ఇంకా అసలు వీళ్ళు వీరంగం సృష్టించేశారు. పక్కన మా మావయ్య, మా నాన్న వీళ్ళందరూ ఏంటంటే ఎవరికి కాలు జారి పడి ఎక్కడ దెబ్బలు తగులుతాయి అని వాళ్ళ భయం వాళ్ళది. నేను యాక్చువల్లీ లోపలికి వెళ్ళాను రెడీ అవుదామని చెప్పి, బయట అంత గట్టిగా అరుచుకుంటున్నారు ఏంటా అని చెప్పి వచ్చి చూసేసరికి ఇంకా అసలు ఆగట్లేదు. అక్కను ఒక్కదాన్నే చేశారని చెప్పి నేను కూడా సపోర్ట్ చేద్దామని చెప్పి నేను జ్ఞానమ్మకి వెళ్ళాం. కానీ అసలు నిర్మల వదిన ఒక్కతి అసలు అందరిని ఆపి పడేసింది. లిటరలీ చెప్పాలంటే విద్యావతి అక్కని కిందేసింది. మీ కజిన్ గ్యాంగ్లో కూడా ఇంత గోల చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. మేమైతే ఇలాంటివి ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఈ వీడియోకైతే అంత. Thank you for watching. Please subscribe.